కార్తీకపురాణం 9వ అధ్యాయం. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము, వైకుంఠం నుండి వచ్చితిమి. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకొని రమ్మని మిమ్ములను పంపెను అని ప్రశ్నించిరి. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాపపుణ్యాదులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనంజయాది వాయువులు రాత్రింబవలు సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడకు వచ్చి విన్నవించుచుందురు. మా ప్రభువుల వారి కార్యకలాపాలను చిత్రగుప్తునిచే చూపించి ఆ మనుజుని అవసాన కాలమున మమ్ము పంపి వారిని రప్పించెదరు. పాపులు ఎటువంటి వారో వినుడు. వేదోక్త సదాచారములు విడిచి వేద శాస్త్రములు నిందించువారు, గోహత్య బ్రహ్మహత్యాది మహాపాపములు చేసినవారు, పరస్త్రీలను కామించినవారు, పరాన్న బుక్కులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కుల వృత్తిని తిట్టి హింసించువారు, జీవహింస చేయువారు, దొంగ పద్ధతిలో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారు, జారత్వం చొరత్వం చే భ్రష్టులగువారు, ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారు, శిశుహత్య చేయువారు, శరణన్న వానిని కూడా వదలకుండా బాధించువారు, చేసిన మేలు మరచిన కృతజ్ఞులను, పెండ్లిళ్ళు శుభకార్యాలు జరగనివ్వక అడ్డు తగిలేవారు పాపాత్ములు. వారు మరణించగానే తన కడకు తీసుకువచ్చి నరకమందు పడద్రోసి దండింపమని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అటులుండగా ఈ అజామిళుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీనిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకొని పోవుదురు అని అడగగా విష్ణుదూతలు, ఓ యమకింకులారా, మీరెంత అవివేకులు, మీకు ధర్మసూక్ష్మములు తెలియవు. ధర్మసూక్ష్మములు ఎట్టివో చెప్పెదను వినుడు. సజ్జనులతో సావాసము చేయువారు, జప దాన ధర్మములు చేయువారు, అన్నదానం, కన్యాదానం, గోదానం, సాలగ్రామదానం చేయువారు, అనాథ ప్రేత సంస్కారములు చేయువారు, తులసీవనము పెంచువారు, తటాకములు త్రవ్వించువారు, శివకేశవులను పూజించువారు, సదా హరినామస్మరణ చేయువారు, మరణకాలమందు నారాయణ అని శ్రీహరిని కాని శివ అని శివుని కాని స్మరించువారు, తెలిసిగాని తెలియగాని మరే రూపమున గాని హరినామస్మరణ చెవినబడిన వారును పుణ్యాత్ములు. కాబట్టి అజామిలుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ అని స్మరించుచూ చనిపోయెనుగాన మేము వైకుంఠమునకు తీసుకొని పోవుదుము అని పలికిరి.
అజామిళుడు విష్ణుదూతల సంభాషణలు ఆలకించి ఆశ్చర్యముంది, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ కానీ, వ్రతములు కానీ, ధర్మములు కానీ చేసి ఎరగను. నవమాసములు మోసి కనిపించిన తల్లిదండ్రులకు సహితం ప్రణమిల్లలేదు. వర్ణాశ్రమములు విడిచి కులభ్రష్టుడనై నీచకుల కాంతలతో సంసారం చేసి తిని. నా కుమారుని యందున్న ప్రేమచో నారాయణ అని అంత మాత్రమున నన్ను ఘోర నరక బాధముల నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకొని పోవచున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడను! నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని పలుకుచూ సంతోషముగా విమానమెక్కి వైకుంఠమునకు వెళ్ళెను. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి కానీ తెలియక కానీ నిప్పును ముట్టిన ఎట్టుల బొబ్బలెక్కి బాధ కలిగించును, అటులనే శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపములను నశించి మోక్షమును పొందెదరు. అటులనే శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపములను నశించి మోక్షం పొందెదరు. ఇది ముమ్మాటికిని నిజము. ఇది స్కాందపురాణంలోని వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి 9వ అధ్యాయం సమాప్తం. ఓం నమ శివాయ.